అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు బోండా, దానికి కాంబినేషన్గా ఎర్రకారం అండి. మా వైపు అయితే దీన్ని ఎర్రకారం అంటారు. ప్రతి హోటల్లో చట్నీతో పాటు ఈ ఎర్రకారమే ఇస్తారండి. మేము ఇంట్లో కూడా ఇదే చేసుకుంటాము బోండాలోకి. బోండాలు అయితే చూడండి, చూసారా ఇలాగా ఎంత crispy వస్తాయో, చాలా crispy వస్తాయి. ఈ బోండా నేనైతే ఆకుకూరతో చేశానండి. మీరు ఇప్పుడు ప్రాసెస్ అంతా జాగ్రత్తగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇదైతే దోశ పిండి అండి. నేను ఇదే దోశ పిండితోటి నేను గుంత పొంగనాలు అవి కూడా వేసుకుంటున్నాను టిఫిన్కి. ఇదే పిండి, ఈ పిండితోటే గుంత పొంగనాలు వేస్తారు కదండి, మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నేను కొద్దిగా ఒక ప్లేటు అవి కూడా వేద్దామని చెప్పి ఒకే పిండి కదా కలిపి వేసుకుందామని నేను కొద్దిగా తీసి కలుపుతున్నాను. చూడండి, ఇందులో అయితే సాల్ట్ వేసేస్తున్నాను. నేను ఇప్పుడు బోండా ఒక్కటే చూపిస్తున్నానండి, గుంత పొంగనాలైతే మీకు నేను చూపించట్లేదు. కలపడం అయితే ఒకేసారి కలుపుతున్నాను కాబట్టి రెండు కలిపి తీశారు. చూడండి, ఇందులో కరివేపాకు, గుంత పొంగనాలకి పసుపు అది వేసుకున్నాను. ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్నానండి ఒకేసారి. చూడండి, ఉల్లిపాయలు కూడా కొద్దిగా ఉల్లిపాయలు ఈ బోండా కోసం వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇందులో పొన్నగంటి కూర అండి. మీకు ఇంట్లో ఏ ఆకుకూర రెడీగా ఉంటే ఆ ఆకుకూర అండి. అంటే ఒక గోంగూర, చుక్క కూర, ఈ రెండు తప్ప, పుల్లగా ఉండే కూర తప్ప తోటకూర కానివ్వండి, కొయ్య తోటకూర కానివ్వండి, ఏదైనా సరే మనం వేసేసుకోవచ్చు. నాకైతే పొన్నగంటి కూర ఇంట్లో రెడీగా ఉంది, అందుకు నేను పొన్నగంటి కూర ఈ పిండిలో కలిపేసి ఇప్పుడు బోండాలైతే వేసేసుకుంటాను. చూడండి, కొద్దిగా సోడా ఉప్పు వేస్తున్నానండి. నేను సోడా ఉప్పు కూడా చాలా తక్కువ వాడతాను. చూడండి, ఎక్కువైతే వేయట్లేదు, కొద్దిగానే వేస్తున్నాను. చూడండి, ఈ పిండి మొత్తం జాగ్రత్తగా కలిపేసుకోవడమేనండి. దోశ పిండికి నేను వేసేటప్పుడు బోండాలు వెయ్యాలి అనుకున్న రోజు కొద్దిగా గట్టిగా వేసుకుంటానండి. గట్టిగా వేసి కొద్దిగా సపరేట్గా బోండా కోసం నేను సపరేట్గా పిండి పక్కకు తీసుకుంటాను. చూడండి, కొద్దిగా గట్టిగా వేసుకున్నాను. పలచగా అయితే బోండాలు రావండి, బాగోవు, నూనె ఎక్కువ పీల్చేస్తుంది పిండి పలచగా అయిపోతే. చూడండి, ఇలాగే ఉండాలి బోండాకి పిండి. ఇది ఒక్క దోశ పిండేనండి. నేను ఇంకా ఇందులో అయితే ఎటువంటి గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ ఏమీ కలపలేదు, వట్టి దోశ పిండితోనే వేసేస్తాను. అదే ఇడ్లీ పిండితో వేసేటప్పుడైతే నేను ఏదో ఒక పిండి మళ్ళీ దాంట్లో ఎక్స్ట్రా కొంచెం కలిపి వేసుకుంటాను. ఈ దోశ పిండికైతే నేను ఏ పిండి కూడా కలపనండి. ఈ పొన్నగంటి కూర హెల్త్కి చాలా మంచిదండి. అందుకని మేము కొంచెం ఎక్కువ ఆకుకూరలు వాడతాము. కాకపోతే ఇలాగా రకరకాలుగా చేసి వాడతామండి, ఒకేలాగా రొటీన్గా కాకుండా. మీరందరూ కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఎర్రకారం రెడీ చేసుకుందామండి మనము. చూడండి, ఎర్రకారం అంటే ఈ ఉల్లిపాయలు ఇలా కట్ చేసి ఒక 4-5 ఉల్లిపాయలండి, మీడియం సైజు ఉల్లిపాయలు. ఇన్ని ఉల్లిపాయలు తీసుకొని ఇందులో ఉప్పు కొద్దిగానే వేయాలండి, సాల్ట్ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఉప్పు తక్కువ పడుతుంది ఇందులో. ఇందులో కారం అండి, నేనైతే ఈ కారం వేసేస్తాను. కొంతమంది ఎండుమిర్చి వేసి చేస్తారు, కానీ నేనైతే త్వరగా అయిపోతుంది అని చెప్పి నేను ఈ కారం అయితే వేస్తాను. ఇది 2 సెకండ్స్ కూడా పట్టదండి ఈ చట్నీ మనం రెడీ చేసుకోవడానికి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసి ఎక్కువ మిక్సీ తిప్పకూడదండి. చూడండి, కొంచెం ఉల్లిపాయలు కనపడుతూ ఉండాలి, మరి పేస్ట్ లాగా అవ్వకూడదు. చూడండి, మధ్య మధ్యలో కొద్దిగా ఉల్లిపాయ కనపడుతుంది ఇలాగా. ఇంకా కొంచెం ముందుగా తీసేసుకున్నా పర్లేదు. ఎర్రకారం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను బోండాలకి ఆయిల్ అయితే పెట్టేసుకొని బోండా అయితే వేసేస్తున్నాను. ఈ బోండాలు ఎంత క్రిస్పీగా ఎంత టేస్ట్గా ఉంటాయో మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా వంటకాలన్నీ చూస్తూ ఉండండి, ట్రై చేస్తూ ఉండండి. ఇదైతే చాలా సింపుల్, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు తిన్న తర్వాత మీరే చెప్తారు, ఈ పొన్నగంటి కూర అసలు ఆకుకూర అసలు దీంట్లో వేసినట్టే అనిపించట్లేదు అని చెప్పి. మీ దగ్గర ఏ ఆకుకూర ఉంటే ఆ ఆకుకూరతో అయితే చేసేయచ్చు. చూడండి, బోండాలు అయితే వేసేసుకుంటున్నాను నేను. ఈ బోండా డీప్ ఫ్రై ఐటెం కదండి, మీరు పదే పదే కాకపోయినా కనీసం నెలకి 1-2 సార్లైనా చేయడానికి ట్రై చేయండి. ఇది వర్షాకాలంలో నాలుగింటప్పుడు కూర్చొని స్నాక్స్కి బోండాలు వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి అసలు. మీరందరూ ఒకసారి ట్రై చేయండి. ఈ బోండా అయితే తప్పక మీ అందరికీ నచ్చుతుందండి. చూడండి, బోండాలన్నీ మనకు బోండా చూడగానే అర్థమైపోతుందండి, అది క్రిస్పీగా ఉందా, మెత్తగా ఉందా, ఎలా ఉంది అనేది మనకు అర్థమైపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో కనపడుతుంది చూడండి ఇలాగా.
చాలా బాగా వస్తాయండి బోండాలు అయితే ఈ దోశ పిండితోటి. అందులో ఆకుకూర వేస్తే ఇక ఎక్కువ క్రిస్పీనెస్ ఉంటుంది. నేను గారెలు కూడా ఇలాగే చేస్తానండి. గారెలు కూడా నేను ముందు ముందు నేను ఆ వీడియో చేసి చూపిస్తాను మీకు. ఆకుకూరలు ఏ ఏ రకాల ఆకుకూరలు వేసి నేను చేస్తాను అనేది. నేను ఇలాగా వెరైటీ వెరైటీ టిఫిన్స్కి ఇలాగా వెరైటీ వెరైటీ చేస్తూ ఉంటానండి. రొటీన్గా ఒకే ఒకే టిఫిన్ కాకుండా ఇలా చేస్తూ ఉంటాను. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, నేను ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, క్రిస్పీగా కనపడుతుంది, ఎంత బాగా కనపడుతుందో. ఇది ఈ బోండా ఈ ఎర్ర కారంతో సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు రొటీన్గా చేసుకునే చట్నీలు కాకుండా పల్లి చట్నీ, పుట్నాల పప్పుతో చేసే చట్నీ, ఈ చట్నీలు కాకుండా ఈ ఎర్రకారం అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. మేమైతే దీన్ని ఎర్రకారం అంటాము, కొంతమంది ఉల్లికారం అని కూడా అంటారు. మా వైపు అయితే మేము ఎర్రకారం అనే అంటామండి. చూసారా, మళ్ళీ సెకండ్ టైం కూడా నేను బోండాలు వేసేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ బోండాలు ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేస్తేనే నా వంటల గురించి మీకు అర్థమవుతుందండి. నేను చూపించే ప్రాసెస్ సింపుల్గా ఉందా లేదా అనేది కూడా అర్థమవుతుంది. మీరందరూ కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నా వంటకాలు చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చూడండి, నేను ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఎంత క్రిస్పీగా ఈ బోండా చూస్తుంటేనే తినాలి అనిపిస్తుందండి. ఇది మాత్రం మీరు కంపల్సరీ ఎర్ర కారం మాత్రం ట్రై చేయండి. చూసారా ఎంత బాగా కనపడుతున్నాయో, ఎర్ర కారం ఎంత కలర్ఫుల్గా ఉందో. Thank you అండి.